రిషబ్ పంత్ ఇరవై ఏడు కోట్లు ఐపీఎల్ వేలంలో ఆల్ టైం రికార్డ్ ధర. శ్రేయస్ అయ్యర్కు ఇరవై ఆరు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు, హైదరాబాదీ సిరాజ్కు పన్నెండు పాయింట్ ఇరవై ఐదు కోట్లు. తొలి రోజు వేలంలో ఇరవై మందికి పది కోట్ల పైనే. ఐపీఎల్ మెగా వేలంలో టీమిండియా ఆటగాళ్లు రిషబ్ పంత్, శ్రేయస్ అయ్యర్, వెంకటేష్ అయ్యర్లపై కోట్ల వర్షం కురిసింది. ఆదివారం జెడ్డా జెడ్డాలో జరిగిన రెండు వేల ఇరవై ఐదు సీజన్ తొలి రోజు వేలంలో రెండు సార్లు ఆల్ టైమ్ అత్యధిక ధర రికార్డ్ బద్దలైంది. రిషబ్ పంత్ ఏకంగా ఇరవై ఏడు కోట్ల ధర పలికి లీగ్ చరిత్రలోనే అత్యంత ఖరీదైన ఆటగాడిగా చరిత్రకెక్కాడు. మిగతా ఫ్రాంచైజీల నుంచి పోటీని తట్టుకొని లక్నో సూపర్ జైంట్స్ జట్టు అతని కోసం ఇంత భారీ రేటు పెట్టింది. మొదట శ్రేయస్ అయ్యర్ను పంజాబ్ కింగ్స్ ఇరవై ఆరు పాయింట్ డెబ్బై ఐదు కోట్లతో కొనుగోలు చేసింది. దాంతో గత ఏడాది మిచెల్ స్టార్క్ కేకేఆర్ ఇరవై ఆరు ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు అత్యధిక రేట్ను శ్రేయస్ అధిగమించాడు. కానీ కొద్దిసేపటికే పంత్ ఈ రికార్డును బ్రేక్ చేశాడు. ఇక వెంకటేష్ అయ్యర్లను కోలకత్తా నైట్ రైడర్స్ ఇరవై మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్లతో తిరిగి తమ జట్టులోకి తీసుకుంది. తొలి రోజు వేలంలో ఇరవై మంది ప్లేయర్లు పది కోట్ల పైన పలకడం విశేషం. మొదటి రోజు మొత్తంగా డెబ్బై రెండు మంది ఆటగాళ్లను కొనుగోలు చేసేందుకు పది మంది ఫ్రాంచైజీలు నాలుగు వందల అరవై ఏడు పాయింట్ తొంభై ఐదు కోట్లు ఖర్చు చేశారు. సోమవారం కూడా ఈ వేలం జరుగుతుంది. మొత్తానికి అంగట్లో బర్లను, గొర్రెలను, ఆవులను వేలం వేసినట్టు అయిపోయింది వీళ్ళ పరిస్థితి. క్రికెట్ ఇప్పుడు స్ఫూర్తిదాయకమైన ఆట ఏం కాదు, ఇది ఫక్తు వ్యాపారం. ఇది మొత్తం ఇక్కడ నాకు విచిత్రం ఏంటంటే ఇప్పుడు మావాడే చెప్పిండు, మొత్తం ఈ కప్పు వాల్యూ ఆట ఇరవై కోట్ల ఆట. కప్పు వాల్యూనే ఇరవై కోట్లు, కప్పు వాల్యూ ఇరవై కోట్లు, వీళ్ళని కొన్నది నాలుగు వందల డెబ్బై కోట్లు, నాలుగు వందల డెబ్బై కోట్లు. ఇది ఇది ఆట అనుకోవాలా, వ్యాపారం అనుకోవాలా, వీళ్ళు ఆటగాళ్ళు అనుకోవాలా, వేషాల కంటే అద్మానం అనుకోవాలా? వీళ్ళు ఎవడు రూపాయి ఎక్కువ ఇస్తే వాళ్ళ దగ్గరికి పోతారు. వీళ్ళు కూడా గట్టిగా ఉన్నది. ఇది ఆట. ఈ ఆటను మనోళ్ళు పని పాట అన్నీ వదిలేసి చూడాలా. ఎవనికి తిని పెట్టే ఆట ఇది, ఎవరిని బాగుపరిచే ఆట ఇది. ఒకనాడు ఒక దేశం ఒక దేశం ఆడుతుంది క్రికెట్ అంటే ఆ దేశాల మధ్య సత్సంబంధాల కోసం, ఆ దేశాల మధ్య ఒక ప్రేమ కోసం, మనం అందరం ఒక్కటే, దేశానికి దేశానికి మధ్య విభేదాలు ఉండొద్దు అనే సామరస్యత కోసం ఒక స్ఫూర్తిదాయకమైన ఆటలను కొనసాగించేటోళ్ళు. క్రికెట్ను ఎంత అద్మానం చేసిన చూడు మన ఇండియాలో. క్రికెట్ను కనిపెట్టినోనికి కూడా ఈ ఆలోచన వచ్చి ఉండదు ఇంగ్లాండ్ వాళ్ళకు. ఇట్లా క్రికెట్ మీద ఒక జూదం ఆడినట్టు, ఒక ప్యాకాట ఆడినట్టు ఆడొచ్చు, ఇంత విచ్చలవిడితనం చేయొచ్చు ఈ క్రికెట్ని, ఓ వ్యాపారం చేసుకొని ఇష్టం ఉన్నట్టు ఆటగాళ్ళను ఈ సంతల పశువులను కొన్నట్టు బేరమాడినట్టు ఆడొచ్చు అని ఇంగ్లాండ్ క్రికెట్ సృష్టించినోనికి కూడా ఈ రకమైన ఆలోచన రాలేదేమో. మీరు ఆటగాళ్ళు అనుకోకుర్రి, మిమ్మల్ని చూస్తే సిగ్గు అనిపిస్తుంది నా అసంటానికి అయితే. తెలియని పోరగాళ్ళు ఏమంటారు అంటే, అరే రిషబ్ పంత్ గారిని ఇరవై ఏడు ఇరవై ఏడు కోట్లు పెట్టి కొన్నారా అంటే, వాడిని కొన్నారా అంటే వాడు అమ్ముడు పోయినట్టేనే. వాని ఆట ఎక్కడ ఉంటుంది అక్కడ? వానికి ఒక ధర పలికింది అనేది అర్థమైపోతుంది కదా. అది మన క్రికెట్ అద్భుతంగా ఆడడం అనేది ఒక కళ, కానీ ఇప్పుడు మన కళకు కాదు గుర్తింపు, వాని బాడీకి పెట్టిండ్రు అక్కడ. చి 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 క్రికెట్ ఎవ్వరు చూడకుండా మిత్రులారా, అసలు చూడకండి, వ్యర్థమైన ఆట అది.